Welcome to C M D News. నా పేరు కామాక్షి. ముందుగా నేటి వార్తా విశేషాలు. వింజమూరులో అంబరాన్నంటిన శ్రీ గంగమ్మ తల్లి ఉత్సవాలు. వింజమూరులోని గంగమిట్ట ప్రాంతంలో వేంచేసి ఉన్న శ్రీ గంగమ్మ తల్లి ఉత్సవాలు అంగరంగ వైభవంగా జరిగాయి. దేవస్థానం మూడవ వార్షికోత్సవంను పురస్కరించుకొని మూడు రోజుల పాటు శ్రీ గంగమ్మ తల్లి తిరునాళ్లను యాదవ కమిటీ శోభాయానంగా నిర్వహించారు. ఇందులో భాగంగా చివరి రోజు ఆదివారం నాడు అమ్మవారికి పొంగళ్లు పెట్టుకుని భక్తులు ప్రత్యేక పూజలు చేశారు. గుళ్లపల్లి బ్రదర్స్, సంక్రాంతి సోదరులు తదితరులు ఏర్పాటు చేసిన ఎడ్లబండ్లు తిరిగే ఉత్సవాలు భక్తులను, ప్రజలను విశేషంగా అలరింపజేశాయి. ఈ నేపథ్యంలో శ్రీ గంగమ్మ తల్లి ఉత్సవాలను భవిష్యత్ తరాలలో ఇంకా మరింత ఘనంగా నిర్వహించనున్నామని యాదవ్ కమిటీ సభ్యులు తెలియజేశారు. మధ్యాహ్న సమయంలో యాదవ్ కమిటీ సౌజన్యంతో వింజమూరు సొసైటీ మాజీ డైరెక్టర్ ఆనంగి రాజేష్ యాదవ్ దేవస్థానం సముదాయం వద్ద భారీ అన్నదానం ఏర్పాటు చేశారు. కనీ విని ఎరుగని రీతిలో విచ్చేసిన భక్తజన సందోహంతో శ్రీ గంగమ్మ తల్లి దేవస్థానం సరికొత్త శోభను సంతరించుకుంది. యావత్ భక్తులు, ప్రజలు అమ్మవారి సేవలో తరించి పులకరించిపోయారు.